నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి the vintage views మదీనాగూడ బ్రాంచ్లో ఉన్నానండి. శ్రీకర్ గారు మీ అందరికీ పరిచయమే. ఓనరే వచ్చారు కదా, అందుకోసం మామూలుగా అయితే షూటింగ్కి వచ్చారండి. షూటింగ్ వచ్చినప్పుడు ఆయన నాకు మామూలుగా చీరలు ఇచ్చారు.
హుహు.
మేమిద్దరం కూడా మేనేజర్ గారు నేను చేస్తూ ఉంటాం. అయితే అనుకోకుండా శ్రీకర్ వచ్చారు. మరి ఇంకా ఓనర్ గారు వచ్చినప్పుడు మనకు అవసరమైంది ఏదైనా అడిగితే బాగుంటుంది కదా.
హ్మ్.
భగవంతుడి దయవల్ల ఏంటంటే మన ఛానల్కి, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఇచ్చే రెస్పాన్స్కి ఏ షాప్ ఓనర్ కూడా మన మాట కాదండి. మరి దసరా కదా, <laughs> మా సబ్స్క్రైబర్లు మంచివాళ్ళు, చాలా మంచివాళ్ళు.
అవునండి. అయ్యో! చాలా మంచి వాళ్ళండి. <laughs>
సో దసరా కొంచెం ఏదైనా ఆఫర్లు అలా పెట్టుకుంటే బాగుంటుంది కదా.
అయ్యో!
కొత్త కలెక్షన్ ఎలాగో వచ్చేస్తుంది.
కొత్త కలెక్షన్ వచ్చింది. అట్ the same time ఇది, అది అని ఏం లేకుండా ఎంటైర్ రేంజ్ మీద ఎంటైర్ రేంజ్ మీద 50% ఫ్రీ షాపింగ్ అండి.
ఫ్రీ షాపింగ్ అది బెటర్ కదా.
ఫ్రీ షాపింగ్ అంతే.
మనకి ఫ్లాట్ 50 ఇచ్చి మన చీరలో రేటు తగ్గి మనం ఏదో ముచ్చట పడే కంటే కూడా చక్కగా మనం ఆ ప్రైస్ ట్యాగ్లో ఒక మంచి చీర 10,000 కొన్నామనుకోండి, 5,000 షాపింగ్ ఫ్రీ.
హ్మ్. 5000 Shopping free.
5,000 కొంటే మరి ఇంకా 1,000 రూపాయలు కొనండి,
2500 ఫ్రీ. 500 ఫ్రీగా తీసుకెళ్ళండి.
చక్కగా అలా చక్కగా రెండు చీరలు వస్తాయి. అంటే మనకి దసరా షాపింగ్లో కొత్త కలెక్షన్ అండి, అంతా కూడా కొత్త కలెక్షను. డ్రెస్సెస్ నుంచి లెహంగాలు అన్నీ, ఇంకొకటి కాదు, మనకి స్టోర్ గురించి తెలుసు కదా.
అంతే.
ఎంటైర్ 3 ఫ్లోర్స్లో కూడా ఈ స్పెషల్ ఆఫర్ గతంలో ఇచ్చారు. అది నేను మళ్ళీ ఇవ్వండి అని నేను శ్రీకర్ గారిని వీడియో కంటే ముందు అడిగేశానండి.
<chuckles>
సో మనకి ఈ దసరా వరకు ఈ స్పెషల్ ఆఫర్ అనేది ఉంది. మీరు ఎంత కొంటే అందులో సగం షాపింగ్ ఫ్రీ.
ఫ్రీ.
హాయిగా నన్ను అడిగితే శుభకార్యాల వారు కొనుక్కుంటే పెట్టుబడి చీరలు అయిపోతాయి హాయిగా
చాలా అసల ఎంత పెట్టి కొన్నాం కన్నా, ఎంత పెట్టి కొన్న దాంట్లో ఎంతొచ్చిందనే దాంట్లో అది బావుంటుంది.
కదా. చాలా చాలా మంచి ఆఫర్స్ అండి. చూసారా, మీ అందరి కోసం నేను స్టోర్ వారితో మాట్లాడుతూ ఉంటాను. అంటే ఒకరికి ఉపయోగపడాలి. మనం ఒక వీడియో చేసాము అని అంటే మీరు కష్టపడి ఇంత దూరం వచ్చారు అంటే మీరు సాటిస్ఫై అవ్వాలండి.
ఆ!
అది మా ఆలోచన అంతే.
100% జెన్యూన్‌గా ఇస్తున్నాము.
అది జెన్యూన్ డిస్కౌంట్, అది ముఖ్యంగా.
దీంట్లో కండిషన్స్ లేవు. ఏం లేవు. ఒకటే ఇది. 50% ఫ్రీ షాపింగ్. ఎంతైనా తీసుకోండి. దాంట్లో సగానికి ఏమైనా తీసుకోండి.
1,00,000 కొనండి, 50,000 ఫ్రీ షాపింగ్ చేసుకోండి.
ఒక పెళ్లి పట్టు చీర తీసుకోండి. పెట్టుబడి చీరలన్నీ మీకు ఫ్రీగా వచ్చేస్తాయి.
లాస్ట్ టైం నేను చాలా క్లియర్గా కూడా మీకు చూపించాను.
ఆ!
మంచి పట్టు చీర 30,000 చూపిస్తే 15,000కి ఏం కొనుక్కోవచ్చో చెప్పాను. 20,000లో మనం గద్వాలు కొనుక్కుంటే 10,000లో ఏం కొనుక్కోవచ్చో చెప్పాను. సో అలా ఇప్పుడు కూడా కొంచెం బ్రీఫ్గా నేను చెప్తాను.
హ్మ్.
నేనైతే ప్యూర్ చీరలే చూపిస్తానండి. చిన్న చీరలన్నీ కూడా ఏంటంటే మనకి 1000 నుంచి 5,000 వరకు కూడా ఇక్కడ ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ అయితే వీళ్ళ ప్రత్యేకత, మనకి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మీరు ఈ షాపింగ్ దసరా లోపల చేసుకోండి, చక్కగా హ్యాపీగా పండగని ఎంజాయ్ చేయండి. ఒకళ్ళు కొనుక్కోండి, అమ్మాయికి కొనండి, అమ్మాయి అత్తగారికి చీర ఫ్రీగా తీసుకోండి చక్కగా కదా, పండగకి పెట్టచ్చు.
అంతే. అంతే.
అలాగే తర్వాత కోడలు తీసుకోండి, కోడలు తల్లికి చక్కగా ఒక చీర ఫ్రీగా పెట్టండి.
అవును.
నిజంగా, ఎందుకంటే పండగలకి వస్తారు వెళ్తారు.
హ్మ్.
సో ఈ గిఫ్ట్ పర్పస్కి ఈ చీరలు బాగా ఉపయోగపడతాయి.
అవును. అవును. మీరు తీసుకోండి ఒక చీర. మీ హస్బెండ్‌కి ఇంకొక ప్యాంట్ షర్ట్ బిట్ ఫ్రీగా వస్తుంది.
అది ఇక్కడే ఉంది ఆఫర్. నిజమే, ఇది నిజంగా సంతోషమైంది.
<laughs>
ఇది లాస్ట్ టైం మనం చెప్పాం, మిస్ అయిపోయాం నిజంగా.
అవును.
ఇక్కడ జెంట్స్ కూడా ప్యాంట్ షర్ట్స్ అన్నీ కూడా బ్రాండెడ్ ఉంటాయండి, రెడీమేడ్ కాదు, క్లాత్ ఉంటుంది. ఇప్పటికీ కూడా స్టిచ్ చేయించి కట్టుకునేవారు చాలా చాలా మంది ఉన్నారు.
బ్రాండెడ్ షూటింగ్ షర్టింగ్ మన దగ్గర ఉంది. అంటే మన దగ్గర రేమండ్ కానీ, రెడ్ అండ్ టైలర్ కానీ, అరవింద్ మిల్స్ కానీ, సో ఇలాగ బ్రాండ్సే ఉన్నాయి కానీ రిమైనింగ్ కాకుండా మంచి ప్రైస్, మంచి వెరైటీ ఉన్నాయి మన దగ్గర జెంట్స్ కూడా.
చాలా చక్కగా బాగుంటాయి. పెళ్ళిళ్ళు వాళ్ళు సాంప్రదాయ షాపింగ్ అంటే మనకి చిల్లపల్లి the vintage views అండి. ఇక్కడ ఏంటంటే డ్రెస్సెస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు హాయిగా ఒకవేళ 15,000 లేకపోతే 10,000 ప్యూర్ చీర కొనుక్కోండి, మిగిలిన సగం డబ్బులు పిల్లలకి డ్రెస్సెస్ తీసుకోండి. లేదా మగవారికి చక్కగా మీ హస్బెండ్కి మరి దసరాకి భార్య భర్త షాపింగ్ చేసుకోవాలి కదండి. ఏ స్టోర్ వారు ఇవ్వని బంపర్ ఆఫర్ ఒక్క మాట అయితే నేను చెప్తా నిజంగా.
అంతే అండి.
ఎందుకంటే ఎక్కడ ఏ స్టోర్లో కూడా పాపం మగవారికి సంబంధించి ఉండట్లా, వాళ్ళు మళ్ళీ బయటకు వెళ్ళాలి, ఎక్కడ ఆఫర్లు ఉంటాయో ఇలాంటి బ్రాండు తెలియదు. మీ స్టోర్లో ఏంటంటే హాయిగా భార్యాభర్త షాపింగ్ చేసుకోండి, భార్యకి మంచి పట్టు చీర కొనేయండి, అందులో సగం డబ్బులు చక్కగా మీరు ప్యాంటు షర్ట్స్ తీసుకోవచ్చు. లేదు పిల్లల డ్రెస్సులకి వెళ్తారా, మీరు కొన్న చీరలు బట్టి ఆ బిల్లులో వస్తే అలా కూడా మీరు డివైడ్ చేసుకోవచ్చు. సో మీరు ఎంత కొంటే అంత అందులో సగం షాపింగ్ ఫ్రీగా చేసుకోండి.
ఫ్రీ చేసి
ఎటువంటి కండిషన్స్ లేవు, మీరు ఎంత అమౌంట్ కొనుక్కుంటే అంత చీర ఫ్రీ, చక్కగా అందులో సగం ఫ్రీ ఇస్తారు.
అంత సగం ఫ్రీ.
So thank you so much Srikar గారు. మాకు <laughs>
అయ్యో, thank you very much అండి. మీరు మీ కస్టమర్స్ మాకు మంచి బూస్ట్ ఇస్తూ ఉంటారు ఎప్పుడు.
అవునా, మన సబ్స్క్రైబర్లు కూడా చాలా మంచివాళ్ళు, ఒక మంచి ఆఫరు, అలాంటి ఆఫర్స్ మీకు అందిస్తే మాకు కూడా హ్యాపీ అండి. సో దసరా షాపింగ్ చేసుకోండి. అలాగే మళ్ళీ మీరు ఇలా సపోర్ట్ ఉంటూ ఉంటే సంక్రాంతికి కూడా మళ్ళీ ఒక రాయేద్దాం, <laughs> సంక్రాంతికి కూడా తీసుకుందాం.
డెఫినెట్గా.
సో పండగ షాపింగ్ అంటే ఫ్యామిలీ మొత్తానికి ఉపయోగపడే ఆఫర్ అండి ఇది, చక్కగా యూస్ చేసుకోండి. నేను ప్యూర్ శారీస్ కూడా మీకు చూపిస్తాను. చిల్లపల్లి the vintage weaves మదీనాగూడ బ్రాంచ్లో ఉన్నానండి. నేను లాస్ట్ టైం కూడా ఈ ఆఫర్కి సంబంధించి క్లియర్గా చెప్పాను. మళ్ళీ మనం దసరా కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుందని నాకు అనిపించి నేను మాట్లాడటం కూడా జరిగింది. ఇప్పుడు మనం ఫర్ సపోజ్ ఏంటంటే పండగ కాకుండా అన్ని నేను పెళ్ళిళ్ళ వాళ్ళకి ఫస్ట్ చూపిస్తాను, తర్వాత మనం పండగకి తీసుకునే వాటి ఆఫర్స్ కూడా చెప్తాం.
Okay madam.
నాకైతే ఫస్ట్ ఫస్ట్ వింటేజ్ చీర అది బాగా నచ్చింది.
కంప్లీట్ ఇది ప్యూర్ వింటేజ్ మేడం.
పట్టు చీరలు చిల్లపల్లి వారికి సంబంధించి చాలా చాలా బాగుంటాయండి, అదొకటి మాత్రం నేను చెప్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఇస్తారు, వాళ్ళు సొంతంగా మగ్గాల మీద తయారు చేయించుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ఈ వింటేజ్ కలెక్షన్ చాలా బాగా ఇష్టపడుతున్నారు. ఇది బ్యూటిఫుల్ పట్టు శారీ అండి. క్వాలిటీ కూడా చూడండి, వీడియోలో కూడా చాలా బాగా కనిపిస్తుంది.
అవును మేడం.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది మనకి?
ఇది 25,000 పడుతుంది మేడం.
25,000. ఫర్ సపోజ్ మీరు 25,000లో ఈ చీర కొనుక్కున్నారనుకోండి, మరి మిగిలిన 12,500 సరదాగా అలా ఫ్యాన్సీ చీరలో ఇవ్వటం అందుకోమా. ఇలా మనం చక్కగా
సెమీ పట్టు 3 వస్తాయి మనకి.
ఇలా వెళ్ళిపోవచ్చు. వద్దా ఫ్యాన్సీ శారీస్ ఇవ్వండి.
జాబ్ చేసేవారికి హాయిగా ఇన్ని చీరలు వస్తాయండి. ఎంత బాగుందో చూడండి. ఇది అలా అని రేటు పెంచి తగ్గించడం కాదు సుమా, దాని మీద ఉన్న రేటే మార్కెట్లో ప్రస్తుతం ఈ వింటేజ్ పట్టు 30 కూడా నడుస్తుంది. నేను ఇందులో మళ్ళీ తగ్గించి పెంచడం లేదు. అలా వద్దు, మేము అందులో సగం చీరలు తీసుకుని మగవారికి ప్యాంట్ షర్ట్ కొనుక్కోవచ్చా? పట్టరా మరి.
తీసుకోవచ్చు మేడం. ఇదిగోండి
ఇలా పట్టు చీర మీరు సరదాగా కొనుక్కున్నారనుకోండి 25లో, ఇక మిగిలిన 12,500కి చక్కగా ఇలా మగవారికి మీ వారికి ప్యాంటు షర్ట్స్ ఫ్రీగా తీసుకోవచ్చు. ఇది వద్దంటారా, అమ్మాయికి డ్రెస్సెస్ కావాలంటారా, చక్కగా ఈ చీర కొనుక్కుని మిగిలిన మీరు డ్రెస్సెస్ ఇలా తెచ్చిపెట్టమ్మా. అంటే 12,500 కాబట్టి మీరు 2,500 నుంచి మీరు పెట్టుకున్న చక్కగా ఒక 5 డ్రెస్సెస్ కూడా మీకు వస్తాయి. చక్కగా ఇలా తీసేసుకోవచ్చు. ఎంత బాగుందండి ఆఫర్, చాలా బాగుంది కదా. ఇక నెక్స్ట్ మరికొన్ని శారీస్ కూడా చూపిస్తాను.
మేడం, ఒకటి
ఎంత బాగుందండి 5,000లో. ఇలా 5,000లో మీరు తీసుకుంటే 2,500లో ఇంకో చీర తీసుకోవచ్చు.
ఇంకో చీర తీసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ కింద ఉంటాయి కదా మనకి, కింద ఫ్యాన్సీ తీసుకోవచ్చు.
ఫ్యాన్సీ శారీస్ కింద ఉంటాయి కదా, చక్కగా అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే హ్యాండ్లూమ్ శారీస్ మీద మాత్రం ఇందులో ఇంక్లూడ్ అవ్వవండి మనకి మంగళగిరి పట్టు, కానీ 20% డిస్కౌంట్ ఇస్తారన్నారు.
అంటే మంగళగిరి మస్ట్, ఎందుకంటే అది మన లూమ్స్, మన హ్యాండ్లూమ్ మేడం. దానికి 20% ఫ్లాట్.
అవును
ప్లస్ ఇంకొక హ్యాండ్లూమ్ వెరైటీ వచ్చేసరికి ఏంటంటే గద్వాల్ కానీ వెంకటగిరి కానీ మనం లాస్ట్ టైం కూడా వీడియోలో అది 50% ఫ్రీ షాపింగ్లో పెట్టలేదు. సో ఇప్పుడు ఏంటంటే దానికి కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం అనమాట.
అవును. వా, మరి ఇంకేమండి.
అది మన కస్టమర్ చాలామంది మనకు అడుగుతారు, లాస్ట్ టైం కూడా అడిగారు అనమాట.
అవునవును.
సో వాళ్ళ కోసం ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఆఫర్ తీసుకుంటున్నారో 30,000 బ్రైడల్ తీసుకుంటే దానికి ఆఫ్ అంటే 15,000 మనకి గద్వాల్ తీసుకోవచ్చు, హ్యాండ్లూమ్ లేదంటే ప్యూర్ వెంకటగిరి పట్టు తీసుకోవచ్చు,
లైట్ వెయిట్ పట్టు తీసుకోవచ్చు, తర్వాత పోచంపల్లి పట్టు తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా మీరు షాప్లో ఏదైనా తీసుకోండి. అలా వద్దు హాయిగా నేను అలా పట్టు చీర తీసుకుని గద్వాలు మా వారికి ఒక 2 మంచి ప్యాంట్ షర్ట్స్ తీసుకుంటా, నాకు డైలీ వేర్కి ఒక 4 చీరలు తీసుకుంటానంటే ఆ అమౌంట్లో మీరు అలా తీసుకోవచ్చు.
అవి కూడా తీసుకోవచ్చు
ఇవే కొనాలి ఇదే కొనాలని లేదండి, నిజంగా మంచి జెన్యూన్ ఆఫర్. సరదాగా వచ్చాం కదా, మీ పట్టు చీరలు 4 చూపిద్దాం, రేట్ చెప్తూ.
డెఫినెట్గా అండి. ఇది వచ్చేసరికి ప్యూర్ బ్రైడల్ అండి. ఇది మనకి 73,000 పడుతుంది. అంటే 73.
73.
ఇది ప్రత్యేకంగా చూపించడానికి ఏంటంటే ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ వస్తుంది కదా, మ్యారేజ్ సీజన్ కదా, సో వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది మనకి.
అవును. ఇలా మీరు 73లో చక్కగా అమ్మాయికి మీరు మంచి ప్యూర్ జరీలో, వీళ్ళ దగ్గర 100% గ్యారంటీ, ప్యూర్ జరీలు మీరు ఇలా తీసుకుంటే వీళ్ళు తయారు చేయిస్తారండి చిల్లపల్లి వారు. సో వీళ్ళు ఏంటంటే మనకి మంగళగిరిలో కూడా స్టోర్ ఉంది. సో మీరు వెళ్ళాలనుకుంటే చక్కగా అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఇలా 70,000లో మీరు అమ్మాయికి తీసుకుంటూ వచ్చేవి నేను చెప్తా, చూసుకోండి.
దాంట్లో ఆఫ్ ఇవన్నీ కూడా.
ఇంకా
అంటే ఒకటి మనకి ఎక్కడ వస్తుందంటే 10,000 పట్టు శారీ అయినా తీసుకోవచ్చు, లేదంటే 7,000 సెమీ పట్టు అయినా తీసుకోవచ్చు, 5,000 సెమీ పట్టు జరీ బై జరీ అయినా తీసుకోవచ్చు.
అలా వద్దు అని అనుకుంటే నేను ఇంకొక ఐడియా కూడా చెప్తాను నేను మీకు. చక్కగా ఇలా గద్వాలు ఒక 20,000 వాటిల్లో, లేకపోతే మీకు ఇంచుమించు 10 నుంచి స్టార్ట్ అవుతాయి కదండి, 2 గద్వాలు తీసుకుని ఒకటి ఇలా హ్యాండ్లూమ్ చీరకి వెళ్ళిపోవచ్చు.
ప్యూర్ వెంకటగిరి, వెంకటగిరి అయినా తీసుకోవచ్చు
అంటే నేను ఫర్ సపోజ్ చెప్తున్నా, ఇంకా రేట్ను బట్టి మీకు ఇంకొక చీర కూడా యాడ్ అవ్వచ్చు.
కంపల్సరీ.
అంటే మీరు పెట్టే 70,000లో మిగిలిన 50% షాపింగ్ ఫ్రీగా చేసుకుంటూ చాలా చీరలు తీసుకెళ్తారండి. చాలా బాగుంది ఆఫర్. మిగిలిన చీరలు కూడా ఒకసారి వేసేద్దాం.
ఓకే ఇప్పుడు దీనికి మనకు ఆఫ్ ప్రైస్ అంటే కొంచెం 50,000 అట్లా పడుతుంది. ఇది 50,000 పడుతుంది.
పూర్తిగా మీనాకారి వీవింగ్ అద్భుతమైన చీరలు అయితే వీరి దగ్గర ఉంటాయండి. మొత్తం ర్యాక్లో అన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్. అలా వద్దు అని అనుకుంటే చక్కగా నేను తీసుకొస్తాను ఉండండి. మగవారికి ప్యూర్ పట్టు పంచులు వీరి దగ్గర చాలా బాగా దొరుకుతాయండి. మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ పూర్తిగా. అలా మీరు ఒక 50,000లో తీసుకుని ఆయనకు ఒక 10,000లో ప్యూర్ పట్టుకెళ్ళండి. ఆ తర్వాత ఇంకా డబ్బులు మిగులుతాయి కదా, ఇంకా 15,000 మిగులుతాయి.
మిగులుతాయి ఇంకా.
15,000 ఏం చేయాలి? మగవారికి ఒక ప్యాంటు షర్టు, చక్కగా ఇలా బెనారసి టిష్యూ పట్టు శారీస్ ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
బెనారస్ అయినా తీసుకోవచ్చు ఫ్యాన్సీవి. దాని తర్వాత ఇదిగోండి రా మ్యాంగోస్ అయినా తీసుకోవచ్చు
అంటే పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు ఒక 1,00,000 రూపాయలు షాపింగ్ చేస్తే ఒక 50,000లో చక్కగా అల్లుడి గారికి అంటే అమ్మాయికి పెళ్లి సంబంధాన్ని మీరు అలా తీసుకుంటే పట్టు పంచల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. 50,000లో మీకు బ్రహ్మాండమైన శారీస్ వస్తాయి. అలా మీరు ఒక 1000 రూపాయలు కొన్నా 500 మీరు ఫ్రీ శారీ తీసుకోవచ్చు. అలా పెరుగుతున్నారు అనమాట. మనం ఇంకొన్ని ప్యూర్ శారీస్ కూడా చూద్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
మేడం.
అసలు ఇది ఎంత బాగుంది శారీ కదా,
మొత్తం సెల్ఫ్ అనమాట, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది, ప్యాటర్న్ కూడా.
వావ్. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
సో దీని ప్రైస్ వచ్చి మనకి 37,000 పడుతుంది మేడం.
37,000లో బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుంది
37 అంటే మనకి 18,500 వరకు వేరేది ఏదైనా తీసుకోవచ్చు.
కదా. ఇది ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది. అసలు అద్భుతమైన పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయి.
అవును,
నేను ఎగ్జాంపుల్గా పట్టు చీరలు ఎందుకు చూపించానంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి. మీకు కావాలంటే మీరు 5,000లో ఆ ఫ్యాన్సీ చీర తెచ్చిపెట్టండి.
ఇవన్నీ 5,000లో వస్తాయి.
ఒక్క 5,000లో మీరు ఇలాంటి మీకు ఇన్ని వద్దనుకుంటే ఒక ఇది ఎంత ఉంది, 7,000 దాకా ఉందండి జార్జెట్ శారీ, మంచి శారీ.
5 to 7 ఫ్యాన్సీ శారీస్. అవును
ఇది మీరు కొనుక్కుంటే ఇంకొక 3,500 రూపాయల్లో మీరు మీ వారికి ప్యాంటు షర్ట్కి వెళ్ళిపోవచ్చు, పండక్కి భార్యాభర్త కట్టుకోవచ్చు. లేదు ఇంకొక చిన్న చీర వచ్చేస్తుంది 3,500, హాయిగా కింద ఏదైనా నచ్చితే మీరు ఫ్యాన్సీ శారీయా హ్యాండ్లూమ్ శారీయా ఏదో ఒకటి తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు. లేదు మీకు ఇదే నచ్చిందంటే ఇప్పుడు మీకు ఆ 5,000 రిమైనింగ్ ఎంత ఉందో అది పే చేసినా సరిపోతుంది, అంతే.
అంతే. మరి ఇంకేమి ఆఫర్ కూడా ఉంది.
అట్లా కూడా ఉంది. ఇప్పుడు మష్రూమ్ బనారస్ ఉంది, దీంట్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. మష్రూమ్ బనారస్లో ఇంకో వెరైటీ టిష్యూ ఆర్గన్జా. ఇప్పుడు ఇది తీసుకొని మాకు కొంచెం ఒక 1000 రూపాయలు ఎక్కువ అయిందన్నా మీరు రిమైనింగ్ 1000 రూపీస్ పే చేస్తే సరిపోతుంది, అంతే.
అంతే. చాలా చక్కగా అట్లా కూడా మంచి ఆఫర్స్ అని
అంటే మీకు నచ్చిన శారీ వస్తుంది, ఒక 1000 2000 అటు అనుకున్నా మీకు బెస్ట్గా వస్తుంది.
తగ్గుతుంది కూడా.
అవును,
కానీ నన్ను అడిగితే దానికంటే కూడా ఇది పెంచి తగ్గించడాలు కాదు, వీళ్ళు ఆల్రెడీ ఇప్పటికిప్పుడు నేను అనుకోకుండా స్టోర్కి రావటం ఉన్న ప్రైస్ ట్యాక్ అండి, అంతే.
అట్లా ఏమి ఉండదండి.
దీని మీద మీకు చక్కగా 50% షాపింగ్ ఉంటుంది కాబట్టి మీరు నన్ను అడిగితే ఇంకా కావాల్సినవి తీసుకోవడమే బెటర్.
అవును,
ఇప్పుడు మామూలుగా అమ్మాయిలు పండక్కి కావాలి ఒక 40 ఇయర్స్ బిలో మంచి డ్రెస్ తీసేసుకోవచ్చు హాయిగా.
బెస్ట్ అది కూడా మెటీరియల్స్ అయినా తీసుకోవచ్చు ఏవైనా.
సో అవును, కొన్ని పట్టు చీరలు చూపించేద్దాం, ఎందుకంటే మీ కలెక్షన్ చాలా బాగుంటుంది.
ఓకే మేడం.
ఇది ఒక డిజైనర్ శారీ అండి.
ఇప్పుడు మనకి బాగా మార్కెట్లో నడిచే వెరైటీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం. అంటే మనకి వింటేజ్ కలెక్షన్ అడుగుతున్నారు కదా బాగా, అంటే మన పురాతన కాలం నాటి ఏవైతే ఉన్నాయో సో అవి మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేస్తున్నారు అనమాట మన వాళ్ళు.
ఓ అసలు ఎంత బాగుంది క్వాలిటీ, పట్టు కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇంకో హైలైట్ ఏంటంటే కంచి బోర్డర్ కాకుండా గ్యాప్ బోర్డర్ అనమాట. కరెక్ట్గా చూస్తే ఇక్కడ కంచి బోర్డర్ వస్తుంది, మిడిల్ గ్యాప్ బోర్డర్ మొత్తం ప్యూర్ థ్రెడ్ వీవింగ్ అనమాట.
దాని కింద మళ్ళీ ఇంకో స్టెప్ కంచి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది. చక్కగా బూటీ చెక్స్ చాలా బాగా వచ్చాయి.
చాలా బాగుంటుంది. వాటిల్లోనే మళ్ళీ ఇదిగోండి సెల్ఫ్ స్టైల్ కూడా వస్తుంది అనమాట. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా బాగుంటుంది ఇది కూడా.
ఎంత బాగున్నాయండి పట్టు చీరలు. ఇది బ్యూటిఫుల్గా ఉంది. ఎంత ఉందంటావు?
దీని ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది మేడం, 13,000 మేడం. ఇది 13,000,
13,000. ఇప్పుడే ఆయన ఉన్నారేమో చూడు, మాట్లాడుకుంటాం.
13,000కు వస్తుంది.
చాలా అందంగా ఉందండి చీర, చాలా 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 బాగుంది. బ్యూటిఫుల్ శారీ, బుటీ కూడా చాలా మంచిగా ఉంది, మీనాకారి వచ్చింది, క్వాలిటీ బాగుంది.
శారీలోనే మీనాకారి కూడా వస్తుంది.
13,000లో తీసుకుంటే మళ్ళీ 7,500 free shopping చేసుకోవచ్చు,
free shopping. Fancy తీసుకోవచ్చు, సెమీ పట్టు అయినా తీసుకోవచ్చు.
మీ ఇష్టం చక్కగా.
దీంట్లో ఇంకో హైలైట్ ఏంటంటే బాడీలో మీనాకారి ఇది వచ్చింది కదా, ఇది బార్డర్లో మీనాకారి వస్తుంది అన్నమాట.
బార్డర్లో ఇది కూడా వెరైటీ చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది. మొత్తం బార్డర్లోనే మొత్తం మీనాకారి వస్తుంది.
చాలా కొత్త స్టాక్ యాడ్ అయిందండి. నేను కూడా వచ్చి 6 నెలలు అయిపోతుంది కదా, అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
ఇదిగోండి. అవును మేడం, ఇలా వస్తుంది కాంట్రాస్ట్
మీరు పండగ షాపింగ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పట్టు శారీస్, ఇలాంటి పట్టు శారీస్ మీకు తక్కువలో కూడా 10,000 నుంచి దొరుకుతాయండి. అలా వద్దనుకుంటే చక్కగా 5,000 7,000లో ఇలాంటి పట్టు శారీస్ కూడా ఎంత బాగున్నాయి చూడండి.
తీసుకోవచ్చు అండి,
టిష్యూ తోటి వస్తాయి, మీరు పిల్లలకు కావాలంటే అలా. ఇప్పుడు ఇది ఫర్ సపోజ్ 14,000 అలా పడింది అనుకోండి, 7,000 ఈ పట్టు చీరకి వెళ్ళిపోవచ్చు. ఒకేసారి 2 పట్టు చీరలు
తీసుకోవచ్చు మేడం. ఇప్పుడు ఇది 5,000 ఉంది. ఒక చీర తీసుకొని మిగతా రిమైనింగ్ జార్జెట్ తీసుకొని దానికి పే చేసినా సరిపోతుంది.
అంతే కదా, సరిపోతుంది.
బెస్ట్ వస్తాయి, 3 సారీస్ వస్తాయి మనకు.
లేదు అని అనుకుంటే అలా చేయలేం, మాకు ఆ అమౌంట్లో ఇంకొకటి ఆ 2,000లో చిన్న చీర తీసుకుంటానంటారా, అలా కూడా తీసుకోండి.
అలా కూడా తీసుకోవచ్చు
ఇదే కొంటే ఇదే ఇస్తారని లేదండి, షాప్ అంతా మనకి స్వేచ్ఛ, మనకు నచ్చిన మనం తీసుకోవచ్చు.
అంతే.
సో పట్టు చీరల్లో నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా తర్వాత ఏం చేద్దామంటే గద్వాలు అలా చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా నెక్స్ట్ బాగా ఇష్టపడేది గద్వాలు పట్టు శారీస్. గద్వాలు పట్టు శారీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ మన దగ్గర వచ్చేసరికి గద్వాల్ పట్టు 14,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
14,000
14,000 నుంచి స్టార్ట్ చేస్తే 30,000 వరకు ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూడొచ్చు,
ప్యూర్ పట్టు. సో మీరు 14,000 నుంచి 30 దాకా ఉంది కాబట్టి మీరు మీ ఇష్టం వచ్చినట్టు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇట్లా వస్తుంది. ఇదిగోండి
అలా అని ఏదో పెంచి తగ్గించడం కాదు, అన్నీ కూడా మనం మార్కెట్లో ఎలా చూస్తున్నామో అదే ధర, కానీ ఇంకా క్వాలిటీ టాప్ అంతే.
ఇలా వస్తుంది.
ఇది ఎంత బాగుంది శారీ,
ఇది వచ్చి మనకి 28,000 to 30,000 వరకు పడుతుంది.
తెలిసిపోతుంది పట్టు కదా. అలా తీసుకుంటే మీరు ఒక 30,000 లేదంటే ఒక 20,000 లేదంటే ఒక 15,000లో మీరు గద్వాలు తీసుకుంటే మిగిలిన సగం ఫ్యాన్సీకి వెళ్తారా, డ్రెస్సెస్కి వెళ్తారా, మీరు ప్యాంట్ షర్ట్స్కి వెళ్తారా, అట్లా. అలా వద్దంటే ఈ హ్యాండ్లూమ్ శారీస్కి వెళ్ళిపోవచ్చు.
ప్యూర్ వెంకటగిరి వస్తుంది, కుప్పడం పట్టు వస్తుంది
అవును, ఎంతవరకు ఉండొచ్చు ఇవి కాస్ట్?
మేడం. మనకు దీంట్లో వెంకటగిరి, సెమీ వెంకటగిరి అనుకున్నా కూడా, కుప్పడం అనుకున్నా స్టార్టింగ్ 6 నుంచి ఉంటుంది, 5, 6 నుంచి ఉంటుంది.
6 నుంచి. అవును,
అంటే 5లో 2 తీసుకోవచ్చు. లేదు ప్యూర్ వెంకటగిరి కావాలనుకుంటే 30,000 మనకు గద్వాలు తీసుకుంటే 15,000 ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ తీసుకోవచ్చు,
అప్పుడు ఏమవుతుందంటే పండగకే మీకు డబల్గా వచ్చినట్టు అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు చక్కగా పెళ్ళిళ్ళ వాళ్ళకైతే కనుక మీరు శుభకార్యానికి ఒక గద్వాలు, ఒక కంచిపట్టు సెలెక్ట్ చేసుకోండి. అలాగా ఒక బెనారసీ పట్టు అలా తీసుకుని అవి ఒక 1 lakh 150 అట్లాగా అయింది అనుకోండి, ఫర్ సపోజ్ నేను చెప్పేది. అందులో సగం బ్యాలెన్స్లో అమ్మాయికి జార్జెట్టు, అమ్మాయికి ఏమో మనకి కోరా శారీ, ఒక లెహంగా, 4 డ్రెస్సులు అలా తీసేసుకోవచ్చు కదా.
ఈజీగా తీసుకోవచ్చు.
ఒకవేళ నేను డ్రెస్సెస్లో 10,000 షాపింగ్ చేశాను, మిగతా 5,000 డ్రెస్సెస్ కావాలంటే తీసుకోవచ్చు కదా.
అవును, తీసుకోవచ్చు మేడం. మెటీరియల్స్ తీసుకోవచ్చు, డ్రెస్సెస్ తీసుకోవచ్చు. లేదు మా హస్బెండ్కి మా బ్రదర్స్కి కావాలనుకుంటే షూటింగ్ షర్టింగ్ క్లాత్ ఉంది, దాంట్లోనే తీసుకోవచ్చు.
క్లాత్ చాలా బాగుందండి ఆఫరు. డ్రెస్సెస్ కూడా ఒక్కసారి చూపిస్తాను, ఎందుకంటే శారీస్ నేను మీకు బ్రీఫ్గా చెప్పాను. నేను డ్రెస్సెస్లో కూడా మీరు ఒక 10,000 బయట చాలా కొంటున్నారు పండగ పేరు చెప్పి, ఓ 10,000 తీసుకుంటే మిగతా 5,000 ఫ్రీ వస్తుంది కాబట్టి మీరు ఇంకా డ్రెస్సెస్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఒక్కసారి అది కూడా మనం చూపిద్దాం రండి.
చూపిద్దాం మేడం.
నెక్స్ట్ నేను డ్రెస్సెస్కి ఎందుకు వచ్చానంటే పండగ పిల్లలు అన్ని షాప్స్లో చూస్తున్నానండి, బాగా కిటకిటలు ఆడిపోతుంది, పిల్లలు బాగా తీసుకుంటున్నారు. ఈ టైంలో ఇటువంటి బెస్ట్ ఆఫర్ ఉపయోగించుకుంటే మీకు చక్కగా డ్రెస్సెస్ మంచివి వస్తాయి. ఇది దుప్పట ఎంత ఉందమ్మా రేటు?
దీని ప్రైస్ మనకి 2200 ఉంది మేడం.
2200 ఉందండి. మిగిలిన 1000లో మీరు టాప్ తీసేసుకోవచ్చు, అంటే మీకు అమురుతాయి.
అంతే మేడం. అవును
లేదు ఒక 5,000లో రెండు డ్రెస్సులు ప్లాన్ చేసుకోండి, మిగిలిన 2,500కి ఇంకొకటి వస్తుంది. మూడు డ్రెస్సులు మీకు 5,000కి వచ్చేస్తాయి.
అవును,
ప్రతిదీ కూడా ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేయండి, చాలా బాగుంది.
చేస్తాను.
నేనే షాపింగ్ చేసుకుంటా, చాలా బాగున్నాయి అసలు.
తీసుకోవచ్చు మేడం ఈజీగా. ఇవి
ఎంత బాగున్నాయో. ఇది కూడా
ఒకటి వస్తుంది ప్యాంట్, ఇది దుప్పట్టా వస్తుంది.
పైన చాలా బాగుంటాయండి డ్రెస్సులు. వీళ్ళు ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మీరు వచ్చి చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు తెలుసు, నేను కొత్త వాళ్ళ సంగతి చెప్తున్నా. ఏ డ్రెస్సెస్ అయినా ఇది 4000 ఉంది, మంచి డిజైనర్. ఇది తీసుకుంటే 2000 డ్రెస్ ఫ్రీగా తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
ఏది కూడా పెంచి తగ్గించడం కాదు, ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద ఇప్పటికిప్పుడు నేను మామూలుగా షూటింగ్ కోసం వస్తే అప్పటికప్పుడు అనుకున్నది. ఇలా డ్రెస్ మెటీరియల్స్
డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకోవచ్చు మేడం. లేదు డ్రెస్ మెటీరియల్స్ తీసుకొని మిగతా బడ్జెట్ ఏదైతే ఉందో దానికి మీకు ఇది ఎంత పడుతుంది, దీంట్లో 1000 ఉంది, 500 నుంచి స్టార్టింగ్ ఉంది ప్యాంట్ బిట్లో, అదనే తీసుకోవచ్చు.
చక్కగా కదా, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు మీ ఇంటికి అమ్మాయి అల్లుడు వస్తారు, మీరు పెట్టాలనుకుంటున్నారు, ఒక 5,000లో అమ్మాయికి తీసుకోండి, మిగిలిన 2,500 మీరు చక్కగా అబ్బాయికి మంచి బ్రాండెడ్ కంపెనీ విమల్ ఇవన్నీ వస్తాయి.
తీసుకోవచ్చు ఈజీగా. ఇదిగోండి 500 నుంచి స్టార్టింగ్ ఉంది. 3-4 వస్తాయి ఇట్లాంటివి.
చక్కగా మీరు మంచి 1000 2000లో కూడా మంచి అరవింద్ ఇవన్నీ ఉన్నాయి. అలా అల్లుడికి పెట్టండి. అంటే 5,000 రూపాయల్లో అమ్మాయికి అల్లుడికి కూడా అయిపోతుంది. మామూలుగా అయితే మనం 5,000 అమ్మాయికి పెట్టాలి, ఒక 2,500 3,000 అబ్బాయికి పెట్టాలి. దాని బదులు ఇది మంచి బడ్జెట్లో అయిపోతుంది కదా.
చాలా బెస్ట్ ఆఫర్లో వస్తాయి.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి.
అవును, ఇది మొత్తం మంచి కాటన్లో వస్తుంది మేడం. దాని తర్వాత మిగతా ఏవైతుందో మంగళగిరిలో వస్తాయి.
అంతేకాకుండా మనకి మంగళగిరి కూడా ఉంటుంది. కాకపోతే మంగళగిరి ఇందులోకి రాదు, ఎందుకంటే వాళ్ళ ఓన్ ప్రోడక్ట్ కాబట్టి వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి మనకి అసలు డిస్కౌంట్ ఇవ్వరు, ఎప్పుడు ఇవ్వరు. అలాంటిది ఏంటంటే ఈసారి 20% కూడా మనకి ఇస్తున్నారు ఓన్లీ మంగళగిరి మీద.
మంగళగిరి మీద అది పైన డ్రెస్సెస్ కానివ్వండి, మెటీరియల్స్ కానివ్వండి, లేదు మనకి మంగళగిరిలో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది మంగళగిరి పట్టు ఉంది, కాటన్ ఉంది, వాటి మీద మట్టుకి ఫ్లాట్ 20%, మిగతా అన్నిటి మీద ఈ ఆఫర్ ఉంటుంది
అవును. సో ఇప్పుడు ఈ ఆఫర్ మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది కదండి. మీరు ఎంత షాపింగ్ చేసుకుంటే అందులో సగం అమౌంట్ షాపింగ్ ఫ్రీ అండి. నేనేంటంటే ఈ ఐడియా ఎందుకు చెప్పానంటే, మామూలుగా సాధారణంగా మనం ఏమనుకుంటామంటే ఒక 2 చీరలు కొనేసుకుంటాం, చీర తెచ్చేసుకుంటాం, అలా ఉంటుంది. కానీ దానికంటే కూడా ఒక దసరాకి ఫ్యామిలీ అందరికీ రావాలంటే సాధారణంగా మనం షాపింగ్ చేస్తే 10,000 ఖచ్చితంగా అవుతుంది. 10,000లో మీరు మంచి పట్టు చీర లేకపోతే గద్వాల మంచిది ఏదైనా సెలెక్ట్ చేసుకుని పట్టు చీర లాంటిది కొనుక్కోండి, బెనారస్ చీర ఏదో ఒకటి. మిగిలిన 5,000లో ఆయనకు ఒక 2,000లో తీసుకోవచ్చు, ఒక 2,000లో అమ్మాయికి డ్రెస్ తీసుకోవచ్చు.
ఈజీగా మేడం.
చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళ నుంచి అందరికీ కూడా the best offer అండి ఇదైతే. ఎవ్వరు ఇవ్వరు, ఏ స్టోర్లో ఇవ్వలేదు. ఒక్క చిల్లపల్లి the vintage weaves వారు మాత్రమే మదీనాగూడలో ఇచ్చారండి. ఈ ఆఫర్ మనకి లాస్ట్ ఇయర్ ఇచ్చారు, చాలా మంచిగా కనెక్ట్ అయ్యారు, అందరికీ యూజ్ అయ్యింది ఫస్ట్.
అవును మేడం, చాలా యూజ్ అయింది. అవును.
నేను కూడా ఏంటంటే ఇవాళ షూట్కే వచ్చాను, అనుకోకుండా నాకు ఆ శ్రీకర్ గారు తనకు అనిపించడం, నేను అడగడం, వెంటనే కూడా మనకి ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగిపోయింది. ఏది కూడా మనకి రేటు పెంచడాలు, పెంచి ఇవ్వడాలు అలా లేనే లేదండి. పట్టు చీరలు అయితే వాళ్ళు ఓన్ సొంత లూమ్స్ మీద తయారవుతాయి. నేను ఎప్పుడు చెప్తాను, చిల్లపల్లి వారికి సంబంధించి పట్టు చీరలు the best. ఇంకా రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, మంచి క్వాలిటీ అయితే ఇస్తారు. సో శుభకార్యం వారు చక్కగా పెళ్లి కొడుకు పట్టు పంచి నుంచి అలాగే అంటే మీకు ఇచ్చిన ఆఫర్ని కరెక్ట్గా యూస్ చేసుకుంటే అన్నీ వచ్చేస్తాయి. సో అలా మనకి అన్ని రకాల చీరలు ఉన్నాయండి. ఆ తర్వాత ఇలా ఫ్యాన్సీ శారీస్కి వెళ్ళినా కూడా మీరు పట్టొద్దు మాకు ఫ్యాన్సీలో కావాలనుకున్నా కూడా ఫ్యాన్సీకి వెళ్ళొచ్చు. ఇవన్నీ కూర వస్తాయమ్మా.
ఇవన్నీ మనకి దీంట్లో కోరా ఉన్నాయి, బనారస్ ఉన్నాయి, దాని తర్వాత రా మ్యాంగో శారీస్ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు అప్డేట్ మనకి ఇది వచ్చి ప్యూర్ టస్సర్ వస్తుంది, దేశీ టస్సర్ వస్తుంది, ప్యూర్ టస్సర్ జార్జెట్.
ఓ ఎంత బాగుందో చూడండి. టస్సర్ జార్జెట్ ఎంత ఉంది?
ఇది కొంచెం మనకి ఎక్స్పెన్సివ్ ఉంటుంది మేడం.
అవును, 20 దాటుతుంది.
ఇది వచ్చి 24 ఉంది మేడం,
నేను అబ్బాయి చెప్పనివ్వట్లేదు. 24 కదా.
24 ఉంది. దీనికి మనకి 12,000 వరకు ఏవైనా తీసుకోవచ్చు,
టస్సర్ జార్జెట్ 24లో కొనుక్కోండి. ఇంకెక్కడ కొనుక్కున్నా ఈ 24 ఖచ్చితంగా ఇవ్వాలి, చీర మాత్రమే వస్తుంది. అదే మీరు చిల్లపల్లి వీవర్స్లో ఈ చీర కొనుక్కుంటే టస్సర్ జార్జెట్ 24 పెట్టి, సాధారణంగా టస్సర్ జార్జెట్ అందరం ఇష్టపడతాం, అలా తీసుకున్నప్పుడు మిగిలిన 12,000 కూడా మీకు ఫ్రీ షాపింగ్ ఉంటుంది. హాయిగా మిగిలిన చీరలకు వెళ్తారా, ప్యాంట్ షర్ట్స్కి వెళ్తారా, లేదా డ్రెస్సెస్కి వెళ్తారా, మీ ఇష్టం.
ఏవైనా తీసుకోవచ్చు.
సో లెహెంగాల నుంచి మనకి ఫ్యాన్సీ శారీస్ నుంచి పట్టు వరకు కూడా ఉన్నాయండి. ఇది చాలా మంచి ఆఫర్ నన్ను అడిగితే చక్కగా మీరు యూస్ చేసుకోండి. nagasree diaries నుంచి వచ్చామని చెప్పండి, ఖచ్చితంగా మీకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి చక్కగా ఏంటంటే అన్నీ కూడా బాగా చూపిస్తారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఒక 1 lakh purchase చేయాల్సిన వాళ్ళు దీన్ని యూస్ చేసుకుంటే బాగా యూజ్ అవుతుంది. అలా వద్దు పండక్కి 10,000 కొంటామంటారా, 10,000 కొంటే చక్కగా 5,000 రూపాయలు మీకు ఫ్రీ షాపింగ్ వస్తుంది. మీరు మీ హస్బెండ్కి తీసుకోవచ్చు. ఈ అవకాశం ఒక్క చిల్లపల్లి వీవర్స్లో మాత్రమే ఉందండి. పిల్లలకి హస్బెండ్కి కూడా ఇక్కడ మీరు షాపింగ్ చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీగా కదా.
అవును మేడం,
ఇలా ఏ స్టోర్లో లేదు. మిగతా మిగతా ఎక్కడైనా ఇచ్చినా చీరకు చీర లేకపోతే 50% తగ్గించడం అలా ఉంటుంది. కానీ చిల్లపల్లి వారి 3 ఫ్లోర్స్లో కూడా ఏంటంటే మనకి గ్రౌండ్కి వచ్చేటప్పటికి చక్కగా హ్యాండ్లూమ్ సారీస్. ఇంకొక పని కూడా మీరు చేయొచ్చు. ఒక 20,000 షాపింగ్ చేసుకొని నేను ఐడియా చెప్తా, మిగిలిన 10,000లో హస్బెండ్కి ఒక ప్యాంట్ షర్ట్, మీ అత్తగారు ఉంటే ఆవిడకు ఒక పెద్ద ఆవిడకు ఆవిడకో చీర, ఆ తర్వాత అమ్మ ఉంటే అమ్మకు ఒక చీర, హ్యాండ్లూమ్ చీర, అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక అలా కాదు 1,00,000 రూపాయలు పెళ్ళిళ్ళవే కొంటానంటారా, మిగిలిన 50 రూపాయలు పెట్టుబడి చీరలు ఫ్రీగా తీసుకుని వెళ్ళొచ్చు. చాలా మంచి ఆఫర్ అండి. సో ఈ ఆఫర్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Chillapalli the vintage weaves మదీనాగూడ only Nagasree డైరీస్కే ఈ అవకాశం ఇచ్చారు. దీన్ని మీరు ఖచ్చితంగా యూస్ చేసుకుంటే మాత్రం మీకు చాలా బెనిఫిట్స్.
అవును మేడం.
నా మైండ్లోనే డ్రెస్సుల గురించి వచ్చింది. ఓ 10,000 అలాగేనండి. ఆ పింక్ చీర కూడా చాలా బాగా నచ్చింది నాకు.
పింక్ పట్టు చీర 12,000 13,000 అండి. బుట్టి కూడా ఎంత బాగుందో శారీ. సో అలా 10,000లో మీరు ప్లాన్ చేసుకుని ఒక 5,000లో ఆయనకు ఒక ప్యాంటు షర్టు ఓ పట్టు పంచుకోనండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఎంజాయ్ చేయండి హాయిగా.
అంతే మేడం.
ఆయన కూడా తీసుకురండి, సంతోషంగా షాపింగ్ చేస్తారు చక్కగా. ఎప్పుడు మనం వెళ్ళి కొనేసుకుంటే మగవాళ్ళు తీసుకెళ్ళరు, తిడతారు. ఇలా చక్కగా మీరిద్దరికి యూజ్ అయ్యేలాగా దసరాకి ఫ్యామిలీ మొత్తం షాపింగ్ చేసుకునేలాగా చిల్లపల్లి వారు ప్లాన్ చేశారండి. చిల్లపల్లి the vintage weaves మదీనాగూడ స్టోర్లో గుర్తుపెట్టుకోండి, ఈ ఆఫర్స్ అన్నీ ఉన్నాయి, తప్పకుండా యూజ్ చేసుకోండి. Thank you అమ్మా.
Thank you.
Thank you so much.